అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. ఇంతకు మునిపే జర్నలిస్ట్ కృష్ణరాజు గారు అనాలని కూడా నా మనసులో లేదు, క్షమించాలా. ఎందుకంటే పద్ధతిగా సవ్య మార్గంలో వెళ్ళే వాళ్ళు మాత్రం నేను గారు అంటాను, మిగతా వాళ్ళని నేను ఎప్పుడూ కూడా గౌరవించి మాట్లాడను. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు, ఇప్పుడు అంతా కూడా అమరావతి పరిధిలో కానీ ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఇదే చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇతని మీద దుమ్మెత్తి పోస్తూ ఉండారు. ఎవరితో ఫోటోలు దిగా చూడండి, ఇద్దరు కూడా మురిసిపోతూ ఉండారు. ఈయన పెద్ద జర్నలిస్టు, ఈయన పెద్ద ఎనలిస్టు. కాబట్టి ఆయన ఏం మాట్లాడాడో చూద్దాం ఒకసారి.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా
ఇది ఈయన మాట్లాడుతున్నాడు, కొంచెం ప్లే చేయదలుచుకోలేదు కాబట్టి కొన్ని పరిస్థితుల వల్ల వినిపిస్తున్నా చూడండి. ఇదిగో ఈ చక్కటి చిరునవ్వే మాట్లాడుతూ ఉన్నాడు.
ఎక్కడున్నారండి వర్కర్లు అంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో. మీరు చెప్తే నమ్మరండి, ఎందుకంటే ఆయన ఏమంటారు చంద్రబాబు నాయుడు గారు, అమరావతి దేవతల రాజధాని అంట. కానీ ఈ రోజునది సెక్స్ వర్కర్లకు నిలయంగా మారినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. సరే, దీనికి మీకు ఆధారాలు ఏంటంటే ఈ రోజున
ఈ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవి నిజంగా చెప్పాలంటే మామూలు అనుచిత వ్యాఖ్యలు కాదు. అమరావతి రాజధాని పరిధుల్లోనే వర్కర్లు ఎక్కువగా ఉన్నారని అతిపెద్ద నింద ప్రభుత్వం మీద వేశాడు. అంటే అమరావతి పరిధి అంటే విజయవాడ, గుంటూరు, తెనాలి, గన్నవరం, గుడివాడ ఈ ప్రాంతాలన్నీ కూడా ఆల్మోస్ట్ సెక్స్ వర్కర్లతో నిండి ఉన్నాయి అని ఈ పెద్ద మనిషి చెప్తా ఉన్నాడు. అంటే నాకు అర్థం కాంది, ఈయన ఒక ఆరోపణ తీసుకొచ్చి అది ప్రజల మీద రుద్దుతా ఉన్నాడు. ఒక జర్నలిస్ట్ అయ్యుండి, ఒక కురు వృద్ధుడయ్యుండి ఇలాంటి మాటలు మాట్లాడడానికి ఇతనికి సిగ్గుండాలా? ఇతనికి సిగ్గు లేదు కాబట్టే ఇతనితో ఫోటో దిగాడు. మళ్ళీ చూడండి, ప్రపంచం మొత్తం గర్వించదగ్గ జర్నలిస్ట్ ఈయన. మళ్ళీ ఈయన ఫోటో పెట్టుకొని అదే సొంత చెల్లిని కన్నతల్లిని బయటకు పంపాడు, బాబాయిని పైకి పంపాడు. ఆ వ్యక్తితో ఫోటో దిగి ఈ జర్నలిస్ట్కి విలువలు ఉన్నాయి. మరి ఇటు చూడు, doyen of Andhra welfare state అంట. అది ఇవ్వగానే ఈయన ఇట్ట పట్టుకో ఉన్నాడు ముసిముసి నవ్వులుకుంటా. ఇది అతి పెద్ద ఆరోపణ. ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడాలి. ఇతను ఎవరో జస్ట్ ఫోటో దిగాడు కదా ఆర్పీ మాట్లాడుతున్నా అనుకుంటున్నారు. ఈ చర్చ జరిగింది నాలుగు గోడల మధ్యన కాదు, నాలుగు కుటుంబాల మధ్యన కాదు, ఎక్కడో ఒక చోట ఎవరో లేని చోట కూడా కాదండి జరిగింది. సాక్షిలో లైవ్ డిబేట్ జరిగింది. ఈయన డిబేట్కి వచ్చాడు. సాక్షి లైవ్లో కేఎస్ఆర్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన క్వశ్చన్లు అడుగుతూ ఉంటే ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విధంగా మహిళల మీద ఇంత దారుణంగా నీచాతి నీచంగా మాటలు మాట్లాడుతుంటే అది సాక్షికి సంబంధం లేదంటే మాత్రం నేను ఒప్పుకోను. ఎందుకంటే సాక్షిలోనే లైవ్ డిబేట్ జరిగింది. దానికి సంబంధించిన సాక్షి ఓనర్ ఎవరంటే భారతీరెడ్డి గారే. పలు సభల మీద కానీ ప్రసంగాల్లో కానీ నా సాక్షి ఏ తప్పు చేయదు, మనస్సాక్షిగా చెప్తాను, నా సాక్షికి ఎలాంటి బూతులు మాట్లాడుతూ ఆడవాళ్ళని గౌరవిస్తుందని చెప్పేటువంటి భారతీరెడ్డి గారు ఈ రోజు లైవ్ డిబేట్లో సాక్షిలో అమరావతి మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు వీళ్ళు చేస్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావు అంటే మీకు తెలియక కాదు జరిగింది ఇది. ఎలాంటి ఇంతకుముందే శ్రీరెడ్డిని, పంచప్రభాకర్ని, వల్లభనేని వంశీని, కొడాలి నానిని, బోరుగడ్డ అనిల్ని, పోసాని కృష్ణమురళిని బాగా దుద్ది దుద్ది జనాల మీద పంపించి బూతులు తిట్టించింది మీ చరిత్ర మీది. అలాంటిది ఈరోజు మాట్లాడించలేదు అని మాత్రం చెప్పబాకండి. నిజంగా దమ్ముంటే మీ లైవ్లో మీ డిబేట్లో మీరు స్క్రిప్ట్ పంపించి ఇలా మాట్లాడమని చెప్పిందే మీరు. కాబట్టి ఇది సాక్షి చేసిన తప్పు. దీన్ని ప్రజలు కానీ మహిళలు కానీ ఎవరు కూడా ఒప్పుకోరు. చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా ఆంధ్రప్రదేశ్కి అనుకున్నప్పుడు అక్కడ చాలా భూములు కావాలి, సమీకరించాలి, వెతికి పట్టుకోవాలి. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నమ్మకం మీద దేశంలో మరెక్కడా జరగనటువంటి చిత్ర విచిత్రం జరిగింది. రైతులు 33,000 ఎకరాల భూమిని, వాళ్ళ సొంత ఆస్తుల్ని, వాళ్ళ జ్ఞాపకాల్ని, అంటే వాళ్ళ తాతలు ముత్తాతలు ఇచ్చిన పొలాలు, వాళ్ళ బిడ్డలకు ఇవ్వాల్సినటువంటి పొలాల్ని 29 గ్రామాల నుంచి 33,000 ఎకరాలు అమరావతి రాజధాని కోసం ఆ దరిదాపుల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. దేశంలో మరి ఎక్కడా కూడా ఈ చరిత్ర సృష్టించబడలేదు. అది చంద్రబాబు నాయుడు గారి వల్లే అయ్యింది. అలాంటి నమ్మకంగా 33,000 ఎకరాలు ఇచ్చినటువంటి అమరావతి రాజధానిలో ఉండేటువంటి ఎంతో మంది మహిళలు, వ్యవసాయ రైతుల కుటుంబానికి సంబంధించినటువంటి మహిళలు ఉన్నారు, ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా వెక్కిరిస్తూ ఒక అపనిందల్ని క్రియేట్ చేస్తూ కూడా ఇంత పెద్ద మాట మాట్లాడటం అనేది ఇతరులకు మాత్రమే చెల్లింది. నేను ఒకటే ఒక మాట మాట్లాడుతూ ఉండా. ఆ తర్వాత అమరావతి రాజధాని కోసం 33,000 ఎకరాలు పొలమిస్తే, ఆ తర్వాత ఆయన వెంటనే రాగానే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి అక్కసు మీద నేను ఒకటి కాదు 3 రాజధానులు చేస్తాను అని చెప్పి ఒక రాజధాని కోసం ఇటుక పేర్చింది లేదు, పరిపాలన అందించింది లేదు. ఎవరైతే 33,000 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారి వల్ల గొప్ప స్థాయికి అమరావతి రాజధాని వస్తుందని నమ్మి ఇచ్చారో వాళ్ళ నోలల్లో జగన్మోహన్ రెడ్డి మట్టి కొట్టాడు. ఆ మట్టి కొట్టిన తర్వాత చాలా అర్లలు జరిగాయి, నిరసనలు, ధర్నాలు, పెద్ద గొడవలు జరిగాయి. వాళ్ళని బూట్కాలతో కొట్టించాడు, కేసులు పెట్టించాడు, తన్నులు తినిచ్చాడు. అయినా వాళ్ళు వెనక్కి తగ్గలేదు. ఎందుకు చెప్తున్నానంటే అమరావతి రాజధానిలో ఉండే మహిళలు వీర మహిళలు, తమ రాష్ట్రం కోసం, తన రాజధాని కోసం ఎన్నో పొలాల్ని వెనక ముందు చూసుకోకుండా ఇచ్చినటువంటి మహిళల్ని ఈ ప్రబుద్ధుడి చేత, ఈ దొంగ చేత ఎలాంటి, నేను ఇంకా బూతులు మాట్లాడదలుచుకోలేదు, ఇతను నేను ఒకటే అయిపోతాం కాబట్టి. ఇతను మాట్లాడే మాటలు చాలా అనుచిత వ్యాఖ్యలు, చాలా అబద్ధాలు. ఈరోజు చెప్పాలంటే తాడేపల్లి ప్యాలెస్ కూడా అక్కడే ఉంది, విడదల రజని ఇల్లు అక్కడే ఉంది, రోజా ఇల్లు కట్టుకోబోతా ఉండదు, వల్లభనేని వంశీ ఆడే ఉన్నాడు, కొడాలి నాని కూడా ఆడే ఉన్నాడు. వీళ్ళందరూ విల్లాలు, డూప్లెక్స్లు, మంచి మంచి అపార్ట్మెంట్లు నిర్మించుకొని అక్కడికి వస్తూ ఉంటారు. మరి అమరావతి దరిదాపులు అంతా జరిగినప్పుడు వీళ్ళందరినీ ఏమనాలి? నేను అనను, నేను అనదలుచుకోలేదు. వీళ్ళలాగా డబ్బులు చేతిలో వేస్తే చాలు ఈ మహామనిషి. డబ్బులు ఇతని అకౌంట్లో పడ్డాయి, పేపర్ వచ్చింది, ఆ పేపర్లో ఏముందో తూచా తప్పకుండా మాట్లాడినాడు. ఇంతకుముందు కూడా చాలా వ్యాఖ్యలు చేశారు, చాలా నిందించారు, చాలా బూతులు తిట్టారు. కానీ వర్కర్లు అమరావతి రాజధాని దరిదాపుల్లో విచ్చలవిడిగా ఉన్నారన్న మాట అక్కడ ఉన్న మహిళలని, స్త్రీలని, ఇప్పుడు చదువుకున్న ఆడవాళ్ళని కావచ్చు, వృద్ధులను కావచ్చు, ఎవరైనా సరే మహిళల్ని కించపరిచినట్టే. ఒక మాట అనేయడం కాదు. ఇతనికి అకౌంట్లో డబ్బులు పడితే చాలు. ఆ వయసులో కూడా నాకు అర్థం కాంది, డబ్బులు తీసుకుంటే ఇతని వయసు చచ్చిపోయిందా, వాయసు చచ్చిపోయిందా, జ్ఞానం చచ్చిపోయిందా, బుద్ధి చచ్చిపోయిందా, చదువుకున్న చదువు చచ్చిపోయిందా? కాదు, నా దృష్టిలో చెప్తున్నా, ఇతనుకున్నటువంటి జర్నలిజం చచ్చిపోయింది ఈరోజు. అంటే డబ్బులు తీసుకుంటే జర్నలిజం పక్కన పెట్టి ఏదొస్తే అది మాట్లాడమేనా? ఇతను అనుభవం అనేది సున్నా. కాబట్టి ఇలాంటి వ్యక్తుల మీద తగిన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళు ఆడవాళ్ళ ఉసురు కొట్టుకొని పోతారు. ఇప్పుడు నమోదవుతున్నటువంటి కేసుల సంఖ్య చాలా బలంగా ఉంది. ఈ మాటలు ఎవరు కూడా ఎవరు నోటుకుండా మాట్లాడకూడదు, ఎవరు వినకూడదు. Thank you so much.